సంవత్సరం పూర్తయి రెండో సంవత్సరంలో అడుగుపెట్టాం. ఈ పేదోడి ప్రభుత్వంలో గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలోని ఈ ఇందిరమ్మ రాజ్యంలో ప్రత్యేకంగా ఈ గిరిజన ప్రాంతంలో ఉండే మండలాలు, గ్రామాలు భూములకు సంబంధించిన అనేక సమస్యలతో ఇబ్బంది పడుతున్నారు. సుమారు నాకు తెలిసి ఒక్కొక్క గ్రామం 100 సంవత్సరాల నుంచి అదే భూమి మీద సాగు చేసుకుంటూ వాళ్ళ జీవనాన్ని సాగిస్తున్నారు. వాటికి పూర్తి హక్కులు ఇతరత్ర ఇతరత్ర వివిధ కారణాల చేత ఇబ్బంది ఉన్నమాట వాస్తవం. మోడల్గా ఈ గిరిజన జిల్లా అయిన భద్రాద్రి కొత్తగూడెం జిల్లాలోని 5 నియోజకవర్గాల్లో ఎమ్మెల్యేల గారి సూచనల మేరకు ప్రతి నియోజకవర్గంలో ఒక పెద్ద సర్వే నెంబరు, సర్వే నెంబర్ అంటే 1500 నుంచి 2000, 2500 ఎకరాలు ఉంటుంది ఒక్క నెంబర్లోనే. ఆ నెంబర్కి సంబంధించి కొంత ప్రభుత్వ స్థలం, కొంత ఫారెస్ట్ స్థలం, కొంత పట్టా భూమి, ఈ మూడు ఒకే సర్వే నెంబర్లో ఉన్న కారణంగా, ఉదాహరణకి పాల్వంచ ఇండస్ట్రియల్ ఏరియా, ఈ పాల్వంచ ఇండస్ట్రియల్ ఏరియాలోని అర్బన్ ఏరియాల్లో ఉండే సుమారు వేలాది ఎకరాలకు సంబంధించిన ఒకటే సర్వే నెంబర్లో ఈ మూడు స్వభావాలు కలిగిన భూములు ఉండటం వలన ప్రజలు చాలా ఇబ్బంది పడుతున్న మాట ముమ్మాటికి వాస్తవం. తరతరాల నుంచి అనేక మంది రాజకీయ నాయకులు, రాజకీయ పార్టీలు, అధికార పార్టీలు వచ్చి పోతున్నా వారి సమస్య సమస్యలాగానే ఉంటుంది. దీన్ని పరిష్కారం కనుగొనాలని ఈ పేదోడి ప్రభుత్వమైన ఇందిరమ్మ రాజ్యంలో రేవంత్ రెడ్డి గారి సూచనల మేరకు వీటి మీద విస్తృతంగా గౌరవ కలెక్టర్ గారు మిగతా అధికారులతో స్థానికంగా ఉండే ఎమ్మెల్యేలతో చర్చించడం జరిగింది. దీనిని ఎలా పరిష్కారం కనుగోవాలనో వారు ఇచ్చిన సూచనల మేరకు కొన్ని నిర్ణయాలు కూడా తీసుకోవడం జరిగింది. పూర్తి వివరాలు నియోజకవర్గాల్లో ఒక్కొక్క సర్వే నెంబర్ ఒక్కొక్క నియోజకవర్గంలో సర్వే చేసి చేస్తున్నారో, దీన్ని భవిష్యత్తులో రాష్ట్రంలో ఉండే వేలాది గ్రామాల్లో ఇటువంటి సమస్యలు ఉన్నమాట వాస్తవం. వీటిని మోడల్గా తీసుకొని భవిష్యత్తులో ఆ గ్రామాలకు సంబంధించిన భూ పరిష్కారాన్ని గవర్నమెంట్ భూమి ఏది, ప్రైవేటు భూమి ఏది, అదే రకంగా ఫారెస్ట్ భూమి ఏది, ఇంకా ఇనాము భూములు ఇతరత్రా ఉంటే అవేవి డిమార్కేషన్ చేసి శాశ్వతంగా ఆ ప్రాంతాల్లో నివసించే భూములున్న ఆసాములకు ఒక పూర్తి భద్రత మొన్న చట్టం తీసుకొచ్చాం. 2025 నెంబర్ 1 భూభారతి చట్టం ఏదైతే తీసుకొచ్చామో ఈ చట్టం ద్వారా ప్రాక్టికల్గా ఈ సర్వే ద్వారా వచ్చే రిపోర్టుని సూపర్ ఇంపోజ్ చేసి ప్రజలకి ఇబ్బంది కలగకుండా, భూ ఆసాములకి ఇబ్బంది కలగకుండా, స్థానిక పరిస్థితులకు అనుగుణంగా ఈ ఇందిరమ్మ ప్రభుత్వంలో నిర్ణయాలు తీసుకోవటం కోసం మోడల్గా ఒక 5 గ్రామాలని ఇక్కడ ఒక్కొక్క సర్వే నెంబర్ని ఐడెంటిఫై చేయడం జరిగింది. ఈ ఫలితాలను బట్టి భవిష్యత్తులో రాష్ట్రంలో ఉండే ఇటువంటి సమస్యలని ఈ ప్రభుత్వం పరిష్కరించును.